Beautiful people, welcome back to Kavya Talks. ఏంటబ్బా ఏం ప్రిపేర్ చేస్తున్నానని చూస్తున్నారా? ఉప్మా అండి. ఉప్మానా? ఉప్మాయేగా అనుకుంటున్నారా? ఉప్మాతో టేస్టీ టేస్టీ వడలు చేసుకోవచ్చు. అది తెలుసా మీకు? అదెలా అనుకుంటున్నారా? ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి, చూపించేస్తా. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, జీరా వేసుకొని అది బాగా ఫ్రై అయ్యాక అప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ ఇలా తిరగబడుతున్నప్పుడు నూకనైతే యాడ్ చేసేసుకోండి. అస్సలు లంప్స్ లేకుండా పూర్తిగా కలుపుకోండి. బాగా కలుపుకున్నాక ఇలా కన్సిస్టెన్సీ అయినప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. అది పూర్తిగా చల్లారుతది కదా! అప్పుడు ఇలా వడల్లా అయితే చేసుకోండి. చేసుకున్నాక ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అప్పుడు ఈ వడలైతే అందులో డీప్ ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. క్రిస్పీగా చాలా సాఫ్ట్‌గా. ఇంకా నన్నడిగితే మినప వడల కంటే ఇయ్యే చాలా టేస్టీగా అనిపించాయి నాకైతే. ఇంకా ఇన్‌కేస్ మన ఇంట్లో ఉప్మా చేసిన రోజు కూడా మాక్సిమం ఎవరు ఉప్మాని ఇష్టపడరు. మన ఇంట్లో ఎప్పటికప్పుడు అలా ఉండిపోతుంది చేసినా సరే. అలాంటప్పుడు ఇలా వడలు చేసివ్వండి. ఉప్మా ఇట్టే కంప్లీట్ అయిపోతుంది. వడలు కూడా టేస్టీ టేస్టీ వడలు తిన్నట్టు ఉంటుంది వాళ్ళకి కూడా. ఇంకా ఈ ట్రై చేసి ఎలా వచ్చాయనేది కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కమెంట్ చేసేయండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి.